ಆಮ್ಲಜನಕದ ಸಾಂದ್ರತೆ ಹೆಚ್ಚಾಗುವುದು. ದಯವಿಟ್ಟು ವೈದ್ಯಕೀಯ ಕೇಂದ್ರಗಳಲ್ಲಿ ವೈದ್ಯಕೀಯ ಸೌಲಭ್ಯಗಳನ್ನು ಪಡೆದುಕೊಳ್ಳಿ. ಸಾವಿರದ ಐದುನೂರು ಮೆಟ್ಟಿಲು ಅಲಿಪಿರಿ ಸಹಾಯಕ್ಕಾಗಿ ತಿರುಮಲೆಯಲ್ಲಿರುವ ಅಶ್ವಿನಿ ಆಸ್ಪತ್ರೆ ಮತ್ತು ಇತರ ವೈದ್ಯಕೀಯ
నమో వెంకటేశాయ. భక్తులకు విజ్ఞప్తి. పార్వతి చెన్నమ్మ పాటిల్ గావ్ ఈశ్వర్ నగర్ கொள்ளுமாறு கேட்டுக்கிறோம்.
Thank you brother.
Veena Lokanayaki ఊరు காஞ்சிபுரம் நீங்கள் எங்கிருந்தாலும் கோவிலுக்கு எதிரே உள்ள தகவலையும் அருகில் வந்து ஆறுமுகம் அவர் கலந்து கொள்ளுமாறு கேட்டுக்கொள்கிறோம்.
Thank you brother.
వాళ్ళ అమ్మంట.
వాళ్ళ అమ్మంట.
ముందుండే వాళ్ళు వెనక్కి.
నాన్న.
శ్రీవారికి తులాభారం వేయదలిచిన భక్తులకు విజ్ఞప్తి. భక్తులు స్వామివారి దర్శనానికి వెళ్ళేటప్పుడే ఆలయంలోని ధ్వజస్తంభం దగ్గరలో ఉన్న తులాభారం కేంద్రం వద్ద తులాభారం వేయించుకొని ఆ తర్వాత దర్శనంలోకి వెళ్ళవలసిందిగా మనవి.
చూడు మనం చూపి చెప్పు చెప్పు సార్. అన్న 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 కొంచెం పక్క చూడండి.
సరే అయిపోయింది.
నేను తీసా నీకు లేదా?
ముందుకు రా.
చేతో ఫోన్ వస్తుంది సార్. నేను నిలవకుండా సైట్గా వచ్చాను సార్.
మాతోనే వచ్చేయండి సార్, మేము మా వెనకలే వచ్చేసారు సార్.
వైర్ వస్తుంది
ఆగద్దండి, క్రౌడ్ ఎక్కువ ఉంటారు.
రాయా పక్క రాయా.
మాతోనే వచ్చేయండి సార్ మీరు.
ఈ టెక్నిక్ బాగుంది.
సార్ వస్తాను, మీరు నిలవకూడదు మేడం, వచ్చేయాలి, నడుస్తా వచ్చేయాలి. మీరు నిలిపోయినా అంటే చుట్టుకునేస్తారు.
సార్ ఇటు వచ్చాను సార్.
అలవాటు అలవాటు మేడం, అలవాటు మేడం. వచ్చే రావాలి రావాలి సార్, వచ్చేయాలి. చేతు నీ ఫోన్
Okay,
ఏ
మా థర్డ్ వెడ్డింగ్ యానివర్సరీ ఇది. పెళ్ళి ఎప్పుడు వచ్చాం, మళ్ళీ ఈరోజు ఫ్యామిలీతో పాటు వచ్చాం. చాలా రోజులుగా రావాలనుకుంటున్నాం, బట్ ఈరోజు కుదిరింది. వెరీ వెరీ హ్యాపీ. దర్శనం బాగా జరిగింది. ఆ, మళ్ళీ మళ్ళీ రావాలని చెప్పి అనిపిస్తుంది. That's special speciality about Lord Venkateswara. So nice nice darshanam. Disco no project చేస్తున్నాం. దాని తర్వాత మరగత మణి పార్ట్ టూ నేను నిక్కి కలిసి చేస్తున్నాం. దాని తర్వాత మయసభ అని చెప్పి సోనీలో ఒక ప్రాజెక్ట్ అయిపోయింది. ఉన్నాయండి అట్లా చాలా ఉన్నాయి.
డ్రైవ్
డ్రైవ్ అని చెప్పి ఒకటి ఉంది.
ఉంది. ఎప్పుడు టెంపుల్కి వస్తే it's a very very good feeling. And ఇంకా ఇంకా స్పెషల్ ఇవాళ because మన థర్డ్ వెడ్డింగ్ యానివర్సరీ. సో చాలా చాలా హ్యాపీగా ఉంది. వెరీ గుడ్ దర్శనం. Thank you.